రాత్రి వర్షం. కిటికీలోంచి పడమటి గాలి దేహాన్ని చల్లగా తాకింది. ఆకాశం అంచుల్లోంచి విద్యుల్లతలు కాంతులు విరజిమ్మాయి. చీకటి గోడలపై మెరుపులు వెలుగు రంగులద్దాయి. పగళ్ల సెగలు దాటిన ఊరికి రాత్రి ఉరుములు వాన కబురు తెచ్చాయి. వేడితో ధూళితో వేసారిన పుడమి తనువుపై చల్లని ధారగా స్నానంగా రాత్రి కురిసింది. కష్టాన్ని ఓ సుఖం వెంటబడి నిమిరింది. చీకటితో కలిసిన చినుకు నిద్రని చల్లబరిచింది. ఉదయం కడిగిన సూర్యోదయంలోంచి మరో స్వచ్ఛమైన రోజు అడుగుపెట్టింది. మరో స్వచ్ఛమైన రోజు అడుగుపెట్టింది.